Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri MoonlitTarot. So ఏంటి ఈరోజు? ఎస్, ఈరోజు full moon day, cold moon అని కూడా నేను ఆల్రెడీ చెప్పాను మన వీడియోస్లో. ఇది 2025లో వచ్చే చివరి. సో ఈరోజు ఫుల్ మూన్ డే రోజున మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ అలాగే ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం అనుకున్నాను. సో చూసేద్దాం. Universe, please give me accurate reading what my viewers person current energies, full moon energies అని కూడా చెప్పచ్చు, రైట్? వావ్, ఇది తిరిగింది, నేను తీసుకోవాలి. ఈ ఎనర్జీస్ అంటేనే ఎమోషన్స్, ఫుల్ మూన్, మూన్ అంటేనే ఎనర్జీస్, ఎమోషన్స్ రిలేటెడ్. ఈరోజు ఖచ్చితంగా ఈ పర్సన్కి ఓల్డ్ పాస్ట్ మెమరీస్ అనేవి గుర్తుకు రావడం, ఓవర్వెల్మింగ్ అవ్వడం, గుర్తు చేసుకొని ప్రజెంట్ ఫీల్ అవుతున్న ఓవర్వెల్మింగ్ నుంచి వీళ్ళు హీల్ అవ్వడం అనేది కరెంట్ ఎనర్జీస్ అనేది చూపిస్తూ ఉంది నాకు. ఎస్, ఈ పర్సన్లో అయితే సడన్ చేంజ్ అనేది రాబోతుంది ఖచ్చితంగా. ఇల్యూజన్స్, మీ గురించి వ్యతిరేకత, మిమ్మల్ని చెడుగా అనుకోవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు టైం లైన్ అనేది మారిపోబోతుంది. ఎనర్జీస్లో చేంజ్ అనేది రాబోతుంది. ఈ పర్సన్కి క్లారిటీ, ట్రూత్ అనేది కూడా రివీల్ అవ్వబోతుంది, క్లారిటీ అనేది రాబోతూ ఉంది ప్రజెంట్. సో అందుకే ఈ పర్సన్ ఓల్డ్ మెమరీస్ థింగ్స్ ఏవైతే జరుగున్నాయో వాటి గురించి మళ్ళీ ఎగ్జామినింగ్ చేసుకుంటున్నట్టుగా చూపిస్తూ ఉంది నాకు ఇక్కడ. ఏంటి? Yes, this must be hex అని చెప్పొచ్చు. ఇది హెక్స్ వల్లనే ఈ డిస్టెన్స్ మీ ఇద్దరి మధ్య, సమ్ అదర్ మ్యాజిక్ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీ ఇద్దరి మధ్యన డిస్టెన్స్ వచ్చి ఉండాలి ఖచ్చితంగా. The spark మళ్ళీ రైజ్ అవ్వబోతూ ఉంది మీ ఇద్దరి మధ్యన, మళ్ళీ ప్యాషన్, అట్రాక్షన్ అనేది కూడా పెరగబోతూ ఉంది. ఏం జరగబోతుంది? ఎస్, ఓల్డ్ మిస్అండర్స్టాండింగ్స్, నెగిటివిటీ అనేది ఈ పర్సన్ ఈ రోజుతో రిలీజ్కి దగ్గరగా ఉన్నారు అని చెప్పొచ్చు. రిలీజ్ చేయబోతూ ఉన్నారు. Negative thoughts, negative influences, third party situations ఉన్నా కూడా వీటన్నిటిని ఈ పర్సన్ ఈ రోజు నుంచి దూరం పెట్టబోతూ ఉన్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. సో ఈ ఎనర్జీని 222తో క్లైమ్ చేసుకోండి. ఓకే.